32 సంవత్సరాల నుంచి ఈ హనుమకొండలో సేవ చేస్తున్నాము. 22 సంవత్సరాల నుంచి హాజీతో మాకు సంబంధం ఉంది. 20 సంవత్సరాలు ఇందులో మేము చేసినాము. ఆయన మమ్మల్ని ముంచటానికే అనేక రకాలైన ప్లాన్లు వేసుకుంటున్నాడు. ఇవాళ తెలియకుండానే షట్టర్లేసి, మరి నేను రిజిస్ట్రేషన్ ఆఫీసు నమ్మినా, గవర్నమెంట్ ఆఫీషియల్స్ నమ్మినా, కానీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కూడా యథార్థవంతులు కాదు. నేను వాళ్ళకి 20 రోజుల క్రితం నేను ఒక లెటర్ ఇచ్చిన వాళ్ళకి, నాకు రసీదు కూడా ఇచ్చిండ్రు, మాట్లాడతామన్నారు. కానీ షట్టర్లేసి నన్ను బయటికి నెట్టి, మేమిద్దరమే పోయినాం, ఇద్దరిని బయటికి నెట్టి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసిండ్రు. ఇప్పుడు ఇట్లాంటి మోసకారి ప్రభుత్వ మన కేవలం ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, కాంగ్రెస్ వాళ్ళు నీతిగా ఉంటుందని నేను నమ్ముతున్నా. కాంగ్రెస్ రేవంత్ అన్న కానీ, మరి ఇది ఎవరన్నా ఇక్కడ లోకల్ పొలిటికల్గా కానీ మంచి వాళ్ళు ఎవరన్నా నాకు సహాయం చేయాలని నేను కోరుతున్నా. Thank you.
మేము ఆ దినాల్లో వాళ్ళన్న యాకూబ్ బై బ్రతికున్నప్పుడు అప్పుడు 3000 గజం ఉండే ఇక్కడ స్థలము, కానీ 4000 రాద్దామని రాశాడు, ఒకవేళ పెరుగుతుందేమో అని పేపర్ క్లారిటీ లేనందుకు. 4000కు గజం చొప్పునైనా 330 గజాలు మాకు రావాలి. ఆయన ప్రామిస్ చేసింది 1240 గజాలు. పేపర్ మీద అడ్వకేట్ దగ్గర లీగల్గా రాసింది, కోర్టులో గెలిచినాక ఇస్తానన్నది, అది ఇవ్వలేదు. సో మేమేం చెప్పినామంటే మా 330 గజాలు మాకు ఇచ్చి మిగతాది మీరు అమ్ముకోండి, మాకు అభ్యంతరము లేదు. లేకపోతే మంచి మిత్రులుగా ఉన్నాం కనుక ఇంకొక ఆప్షన్ మీకు ఇస్తున్నాము, అట్లా ఇవ్వడానికి ల్యాండ్ కుదరదు అన్నాడు హాజీ. అంటే మేము అన్నాం, ఇప్పుడు అమ్మిన పార్టీకి ఎంత రేటు తీసుకున్నారో మాకు కూడా అంతే ఇవ్వండి, ఒక రూపాయి కానీ ఒక గజం కానీ మాకు ఎక్కువ వద్దు అని మేము ఆప్షన్ ఇచ్చినాం.
వద్దు.
ఈ ఆప్షన్ తీసుకొని వెళ్ళి బక్రీద్ అయ్యి 1 మంత్ అయినా ఇంతవరకు పత్తలేడు, జాడలేడు. 2 డేస్ బ్యాక్ మేము నిన్న సండే మేము ఇక్కడికి వస్తే 2 రోజులు టైం అడిగి ఈరోజు మళ్ళీ దొంగగా రిజిస్ట్రేషన్ పోయిందని మాకు తెలిస్తే మేము రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోయినాం. రిజిస్ట్రార్ కూడా ముస్లిం కనుక వీళ్ళందరూ కుమ్ముక్కయ్యి, వింటున్నారా నా మీడియా మిత్రులారా, వినండి, న్యూస్ ఛానల్లో వింటున్న వారందరికీ నేను చెప్పేది ఏంటంటే లోపల లోపల బిజినెస్ చేసుకున్నారు. నేను మాట్లాడిపిస్తానని చెప్పిన ఆఫీసరు మమ్మల్ని ఇంటికి పంపించాడు. అక్కడ వాళ్ళ అన్నయ్య కొడుకును రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని వచ్చినాం మేము. వాడు కూడా ఈవినింగ్ 4 o'clock మాట్లాడదామని చెప్పి తప్పించుకొని పోయిండు, ఇంటికి వచ్చి రాలేదు ఇప్పటి వరకు. మేము ఇంటికి వచ్చే లోపే వాళ్ళ హాజీకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి షట్టర్లు వేసి ఇవాళ కాదు అన్న ఆఫీసర్ సీసీ కెమెరాలు బంద్ పెట్టి మా మనుషులను కాపలా పెడతా వాళ్ళని బయటికి నెట్టి దొంగ సంతకాలు పెట్టించి ఫోటోలు తీసి రిజిస్ట్రేషన్ చేసిండు. I want answer from the registrar why he has shut down the shutters, why he switched off the cameras and why he chase my people out. ఒక ఆఫీసరు ఒక లిటిగేషన్ ఉంది, ఒక మీ మీద కంప్లైంట్ ఉందన్నప్పుడు రిజిస్ట్రేషన్ పోయిన పార్టీని అడిగే న్యాయం లేదా? I'm going as per norms and rules అన్నాడు. Is this rule? నాకు వీటికి జవాబు రావాలి, మా పైసలకు న్యాయం జరగాలి. హాజీ బయటికి వచ్చి మర్యాదగా ప్రజెంట్ రేట్ కట్టి ఇస్తే తీసుకుందాం అనుకున్నాం, కానీ ఇప్పుడు పైసలు తీసుకో, 330 గజాల ల్యాండే నేను మాకు కావాలా. ఇప్పుడు మేము అక్కడ గోడ పెడుతున్నాం. ఇక ఇది ఎక్కడికి పోయినా పర్వాలేదు, we are ready for anything. ఇప్పుడు పైసలు అడుగుతలేం. మంచితనానికి మంచితనం హాజీ ఉంచుకోలేదు కనుక we want land, we gave money for land, not for money. మేము ఇచ్చింది ఇళ్ళలో పనిచేసేటోళ్ళు, కూలీ నాలి చేసుకునే వాళ్ళు, ఒక పూట తిని ఒక పూట తినక ఇచ్చిన కానుక పైసలు ఇచ్చినాం. హాజీలాగా దొంగ సొమ్ము కాదు మాది. కనుక ఇది దయచేసి ఇది పబ్లిష్ చేయండి, మాకు న్యాయం జరిగేటట్టుగా చూడండి. మీకు నా వందనాలు.
మీ పేరు మేడం?
నా పేరు బ్లెస్సీ, నేను పాస్టర్ జోయల్ భార్యని, ఇక్కడ పాస్టర్స్ని నేను.